నమస్కారం అండి. మేము రాయచోటి ప్రభాకర సీడ్స్ నుంచి ఈ రైతులకు విత్తనాలు ఇచ్చిన వాళ్ళము. ఇవి కొత్త variety champion six zero four అనేది వీళ్లకు త్రీ మంత్స్ ముందు సీడ్ ఇవ్వడం జరిగింది. వీళ్ళు నర్సరీలో నార్లు మొక్క పెంచుకొని ఒక టూ మంత్స్ ముందు నాటారు. ఇప్పుడు ఫస్ట్ కటింగ్ జరిగింది. దాదాపు ఈరోజు ఒక వంద బాక్సులు కోసారు. కాయ క్వాలిటీ కానీ, కాయ సైజు కానీ, కలర్ కానీ మంచి మార్కెట్కు సూటబుల్ వెరైటీ. మీకు దూర ప్రాంత రవాణాకు కూడా అనుకూలంగా ఉంటుంది. తర్వాత వీళ్ళు నాటినప్పటి నుంచి కూడా వాతావరణము ప్రతికూల పరిస్థితులు ఎక్కువ ఉన్నాయి. దాదాపు మూడు తుఫాన్లు వచ్చాయి. వాటన్నింటినీ కూడా తట్టుకొని కాపు అనేది రావడం జరిగింది. ఇప్పుడు ఫస్ట్ కటింగ్ అయింది. కాయ కావాలంటే కలర్ చూడండి, చాలా బాగుంది. మార్కెట్కు చాలా అనుకూలంగా ఉంది. ఈ రైతులు కూడా చాలా బాగా మెయింటైన్ చేసినారు తోట. మందులు పిచికారీ చేయడం కానీ, ఎరువులు కానీ చాలా బాగా మెయింటైన్ చేశారు. దానివల్ల కాయ ఈ మాదిరిగా మనకు క్వాలిటీ రావడం జరిగింది. దాదాపు మీకు ఎకరాకు లేదంటే కూడా తక్కువలో తక్కువలో కూడా మీకు అరవై నుంచి డెబ్బై టన్నుల దాకా వస్తుంది వెరైటీ.
రైతులకు సూచన ఎట్లా ఇస్తున్నారు మీరు?
మీకు మనం మన మార్కెట్కి, మన ఏరియాకి సూటబుల్ వెరైటీ. ఎవరైనా కానీ మనకి నవంబర్ డిసెంబర్లో నాటుకునేదానికి చాలా అనుకూలంగా ఉంటుంది వెరైటీ.
ఎకరాకు ఎంత ఖర్చు వస్తుంది? ఎంత ఆదాయం వచ్చే అవకాశం ఉంది?
ఎకరాకు ఖర్చు అనేది డిపెండింగ్ ఆన్ రైతులు పెట్టేదాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు వీళ్ళు వీళ్ళు చూసారు మీరు, మొత్తం స్ట్రైకింగ్ వెరైటీ ఇచ్చారు. కొంతమంది రైతులు ఈ మాదిరి కాకుండా కింద ఊరికే మంచి మల్చింగ్ షీట్ వేసేసి నాటేస్తారు. వాళ్ళకైతే ఖర్చు తక్కువ వస్తుంది. దాదాపు ఎకరాకు యాభై వేల నుంచి అరవై వేల వరకు అవుతుంది. కానీ ఇప్పుడు వీళ్ళు చేసింది ఈ స్ట్రైకింగ్ వెరైటీ కట్ట కట్టి, పురి చెట్టు చెట్టుకు పురి కట్టి కాయ డ్యామేజ్ కాకుండా కాయ క్వాలిటీ రావడం కోసం చాలా ఖర్చు పెడతారు.
ఎకరాకు రెండు లక్షలు.
వీళ్ళకైతే మాత్రం ఎకరాకు రెండు లక్షల దాకా ఖర్చు వస్తుంది. మన సతవులు కానీ మందులు కానీ అవి చేయడం వల్ల రెండు లక్షల వరకు ఖర్చు ఖచ్చితంగా వస్తుంది.
ఎకరాకు ఆదాయం ఎంత వస్తుందండి?
ఎకరాకు ఆదాయం అంటే మనకు ఒక బాక్స్ తక్కువలో తక్కువలో ఒక ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందలు పోతే రైతుకు ఎటువంటి పరిస్థితుల్లో నష్టం ఉండదు. కానీ దురదృష్టవశాత్తు ఇప్పుడు బాక్స్ రెండు వందల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు పోతుంది. కాబట్టి ఇప్పుడైతే గిట్టుబాటు కాదు టమోటా. కానీ మనం ఇచ్చిన వెరైటీ మాత్రం మంచి సూటబుల్ వెరైటీ. వీళ్ళకు ఇప్పుడే ఫస్ట్ కటింగ్ కాబట్టి రేటు కన్నా మార్కెట్లో పెరిగితే మంచి లాభం వచ్చే అవకాశం ఉంది.